Friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలి, బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటి వ్లాగ్ అంటే చెప్తాను. నేను మొన్న నెల పొంగళ్ళకు కూడా వెళ్ళేసి తిరిగేసి వచ్చేసాము అని చెప్పాను కదా, అది కూడా ఒక వీడియో చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. సగం దూరం వెళ్ళాక తెలిసిందనమాట బ్యాడ్ న్యూస్, అంటే ఒక మనిషి చనిపోయారు అని చెప్పి. ఇంకా పొంగళ్ళు అయితే ఆగిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు వాళ్ళ పెద్ద కర్మ ఫస్ట్ సెవెంత్కి అన్నారు. ఈసారి వినాయక చవితి కూడా లేదు, మిస్ అయిపోయిద్ది అని అయితే అనుకున్నాను, ఫస్ట్ ఫీల్ అయ్యాను. ఇంకా మళ్ళీ తర్వాత వాళ్ళు డేట్ మార్చుకున్నారంట, ఫిఫ్త్కి మార్చారంట. అంటే ఇంకా రేపట రేపు అనమాట వాళ్ళది పెద్ద కర్మ, అంటే రేపటితో మాకు అంట అనేది పోతుంది. ఇంకా ఈరోజు అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు కొన్ని క్లీన్ చేసేసుకుంటాను. ఆల్రెడీ కిచెన్ ఇవన్నీ కూడా నీట్గా సర్దేసేసాను ఆల్రెడీ, చూడండి ఆల్రెడీ కిచెన్ అవన్నీ కూడా నీట్గా పెట్టేసేసుకున్నాను. చిన్న కిచెనే లేండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని అలా చేసుకుంటూ ఉన్నాను అనమాట. నాకు కుదిరిన టైంలో నేను అలాగైతే సెట్ చేసుకొని టైం సెట్ చేసుకొని ఇంకా అలాగా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అది కూడా కాక ఇప్పుడు ఫస్ట్ నేను లక్కీకి బాక్స్ కూడా ఇచ్చేసి రావాలి, అది కూడా కాక ఇంట్లో ఈ పని కూడా పెట్టుకున్నాను. ఇంకా లక్కీ కోసం అయితే ఫుడ్ ఆల్రెడీ పొయ్యి మీద అన్నం పెట్టేశాను, పప్పుచారు పెట్టాలి. ఇంకా కూర దగ్గరకే, కూర అయితే ఇంకా చేయలేదు, టెన్ థర్టీ అవుతుంది టైం వచ్చేసి. ఇంకా స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేసినాక గుర్తొచ్చింది, ఆల్రెడీ పని అయితే స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేసినాక గుర్తొచ్చింది అనమాట వీడియో షూట్ చేద్దాము అని చెప్పి. ఇంక ఇంతలోకి కరెంటు కూడా పోయింది, కరెంటు కూడా లేదు, అదిగోండి వైఫైలో కరెంటు కూడా లేదనమాట. ఇంకా అవన్నీ కూడా నీట్గా సర్దేశాను, సెల్ఫ్లు మొత్తం కూడా. నేను మొన్న ఒక టెన్ డేస్ కిందే మొత్తం ఇల్లంతా కూడా సర్దేసుకున్నాను. కాకపోతే అప్పుడు ఫ్యాన్లు ఇవన్నీ ఏం తుడవలేదన్నమాట, జస్ట్ పైన ఆ సెల్ఫ్లు అవన్నీ పేపర్స్ మార్చేసాను నీట్గా. ఇంకా ఈరోజు రెండు ఆర్డర్స్ కూడా వచ్చాయి, ఆర్డర్స్ కూడా పంపిస్తున్నాను అనమాట ఈరోజు. ఇగోండి ప్యాక్ చేసి పెట్టాను, ఇగోండి ప్యాక్ చేసి డీటెయిల్స్ మొత్తం దీని మీద రాసేసి ఇలాగైతే పెట్టేశాను అనమాట. పాపకి లంచ్ ఇవ్వడానికి కానీ పాపను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కానీ వెళ్ళి కొరియర్లో వేసి రావాలి. ఇంకా ఇప్పుడైతే పని అయితే స్టార్ట్ చేశాను, పని చేసుకుంటూ వీడియో కూడా షూట్ చేద్దాము అని చెప్పి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. మా మింటూ అయితే ఇదిగోండి సైకిల్ తోటి ఆడుకుంటుంది. మింటూ మింటూ పని చేసిద్దంట ఇందాకటి నుంచి. మింటూ హాయ్ చెప్పు నానా. ఏ మింటూ ఇదిగో, అయ్యో ఇదిగో హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను. ఇందా నుంచి ఆ డైపర్స్ బ్యాగ్ తీసుకొని సైకిల్ మీద పెట్టేసి ఆడడానికి ట్రై చేస్తుంది. ఇంకా ఇదిగోండి ఇలాగైతే చెక్క పెట్టుకుంటానమాట, పాప బయటికి వెళ్ళిపోకుండా, అలాగే ఎవరన్నా వచ్చినా కూడా త్వరగా ఇంట్లోకి రాకుండా ఉండడం కోసం.
ఇంకా ఫోన్ వచ్చిందని చెప్పి వీడియో అయితే కట్ చేశాను. ఎందుకు వచ్చిందంటే ఫోను డెలివరీ అనమాట. మీషో నుంచి నేను ప్యాకింగ్ కవర్స్ అయితే తెప్పించాను. ఎలా ఉందో చూడాలి, కవర్స్ ఎలా వచ్చాయో చూడాలి. ఇంకా నేనైతే మొన్న నేను తెలియక బయట నుంచి తెప్పించాను అనమాట. నాకు చాలా కాస్ట్ తీసుకున్నారు బయట నుంచి. నాకు ఇదైతే మొత్తం కూడా టూ ఫిఫ్టీకే హండ్రెడ్ పీసెస్ వచ్చినాయి డెలివరీ కవర్స్. ఇంకా ప్యాకింగ్ అయితే అంటే లోపల కవర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఇంకా చెక్ చేయలేదు. చెక్ చేసి ఒక షార్ట్ వీడియో లాగా అయితే షేర్ చేస్తాను మీకు. ఇంకా ఇప్పుడైతే ఇంట్లో పని ఎక్కడి వరకు వచ్చిందంటే రైస్ అయితే కొంచెం నీళ్ళలాగేసేయాలి, అలాగే పప్పు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా చకచకా నా పనులు అయితే చేసేసుకోవాలి. చెప్పాను కదా అక్కడ సెల్ఫ్లు మొత్తం కూడా నీట్గా సర్దేశాను. ఇంకా ఫ్యాన్లు అవన్నీ నీట్గా తుడిచేసుకోవాలి. ఇంకా దుప్పట్లు ఉతకాలండి ఈరోజు అయితే. అమ్మా ఆ దుప్పట్లు ఉతకాలంటే బయట ఏమో ఎండలేదు, అవి ఆరకపోతేనేమో వాసన వస్తుంది. దానికి తోడు వాషింగ్ మిషన్ స్టార్ట్ చేశాను, వాషింగ్ మిషన్ స్టార్ట్ చేశాను, కరెంటు పోయింది. అట్లా ఉంటుంది ఒక్కొక్కసారి. అమ్మ ఈ కరెంట్ ఎప్పుడు వస్తుందో మళ్ళీ. ఆ బట్టలన్నీ ఆరేయడానికి బయట ప్లేస్ కూడా లేదనమాట, పెద్దగా ప్లేస్ కూడా లేదు. ఇప్పటికే నార్మల్ వేర్ అంటే డైలీ వేర్ వేసుకునే బట్టలే టూ డేస్ నుంచి వేయలేదనమాట. ఎందుకంటే బయట మనకి వెదర్ అంతా అస్సలు బాగాలేదు, అవి ఆరవు, అందుకని చెప్పి వేయలేదనమాట. ఇంకా ఈరోజు ఆ బట్టలతో పాటు ఇంకా ఈ దుప్పట్లు కూడా ఉతకాలి. ఈ దుప్పట్లు ఉతకాలంటే బయట ఎండలేదు, ఏదో ఒకటి చేయాలి మరి. అంటు తీర్చుకో అంటే అంటూ నీట్గా చేసేసుకోవాలి కదా అంటు పోవాలంటే. ఇంకా అదండి సంగతి. పని చేసుకుంటూ వీడియో అనేది కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి, ఓకేనా. ఇంక ఇప్పుడు ఈ పని అంతా నేనే చేసుకోవాలి, కనీసం ఈ ఫ్యాన్లు కూడా నేనే తుడవాలన్నమాట. ఇప్పుడు ఇదిగోండి టేబుల్ అయితే వేసుకున్నాను, ఇదిగోండి టేబుల్ అయితే వేసుకున్నాను టేబుల్. ఇంకా టేబుల్ మీద ఎక్కి నీట్గా చేసేసేయాలి. ఇదిగోండి ఫ్యాన్ అయితే నీట్గా తుడిచేసేసాను. ఇంకా ఇక్కడ నుంచి పైనుంచి మొత్తం దుమ్ము నీట్గా ఏదన్నా కొంచెం ఉంటే పడిపోయిందని చెప్పి ఇంక ఇదంతా కూడా నీట్గా దులిపేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఫ్యాన్స్ ఇంకా అలాగే కొన్ని కొన్ని ఐటమ్స్కి సంబంధించిన బాక్సులు అనమాట. అవి ఎప్పుడైనా మళ్ళీ మనము హోమ్ ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు యూజ్ అవుతాయని చెప్పేసి మేమైతే ఏ డబ్బాలు కూడా పడేయకుండా ఉంచేసుకున్నాము. ఇంకా అదనమాట ఇక్కడ అందుకు అలాగే అవన్నీ బాక్సులు ఇవన్నీ కూడా అందుకే ఉన్నాయి. ఇదేమో ఇదేమో నెబులైజర్ అనమాట, పాపది పిల్లలు ఇద్దరిది నెబులైజరు ఒకటే లేండి నెబులైజరు. పిల్లలు ఉన్నప్పుడు మన ఇంట్లో ప్రతి వస్తువు కూడా ఉండాలండి, అలా ఉంటేనే మనం ఇబ్బంది పడకుండా ఉంటాము. ఇంకా ఇదంతా కూడా పై పైన దులిపేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగైతే ఉంది. నేను మొత్తం చేతైనంత వరకు అయితే ఇలాగైతే సర్దేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా ఉంది.
ఇంకా పని అంతా చకచకా చేసేసుకుంటానండి, ఎందుకంటే వీడియో చేస్తూ ఆ పని చేసుకోవడం అంటే చాలా లేట్ అయింది కదా. మంచిగా ఆడుకుంటుంది అదిగోండి. ఎందుకంటే ఫస్ట్ ముందు పాపకు బాక్స్ అందించాలి అందుకనమాట. మళ్ళీ పాప నిద్ర వస్తుంది, మళ్ళీ పొద్దున్నే వండిన అన్నం అంటే పాపం పాపకి చల్లగా అయిపోయింది కదండి, అందుకని ఫ్రెష్గా మళ్ళీ రైస్ అయితే పెట్టాను అనమాట. అది అనమాట సంగతి. ఇంకా నా పనంతా కూడా ఎక్కడిదక్కడ పడేసేసాను, ఎందుకంటే ఫస్ట్ పాపకు బాక్స్ పంపించాలని చెప్పాను కదా. అదిగోండి చూడండి, చెత్త మొత్తం ఇంకా మొత్తం ఇల్లంతా చిమ్మని కూడా చిమ్మలేదు. కిచెన్ అయితే ఇదిగో ఇలా ఉంది ప్లాట్ఫామ్ మీద, ఇదంతా చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే కూర పొయ్యి మీద వేసేస్తే దాని పని అది చేసేసుకునేది, నా పని నేను చేసేసుకోవచ్చు. ట్వెల్వ్ లోపు ఇచ్చేసి రావాలన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ లెవెన్ థర్టీ అయిపోయింది టైం వచ్చేసి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కూర వండేసేసేసి, కూర అవి అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని లక్కీకి బాక్స్ అయితే ఇచ్చేసి రావాలన్నమాట. తనకి బాక్స్ ఇచ్చి వచ్చినాక మిగతా పని అయితే కంటిన్యూ చేస్తాను.
నేను మట్టుకు
లే మింటే ఎక్కు, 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 పరిగెత్తు. ఈ రోజు కొన్ని బెడ్షీట్లు అయితే ఉతికేస్తాను. పిల్లో కవర్స్, బెడ్షీట్లు అన్ని కొన్ని అయితే మార్చేసాను. ఇంకా అవైతే ఈ రోజు ఉతికేస్తాను, మిగిలిన మళ్ళీ రేపు వేసుకుంటాను వాషింగ్ మిషన్లో. ఇంకా ఫస్ట్ రౌండ్ వేసాను కదా, అవైతే ఇంకా కాలేదు. మధ్యలో పవర్ పోయేసరికి ఇంకా కొంచెం సేపు అయితే మిషన్ ఆగిపోయింది. పవర్ లేకపోతే మిషన్ తిరగదు కదా, ఇంకా అందుకని చెప్పి ఒక రౌండ్ ఇప్పుడైతే అవుతుందన్నమాట. ఇంకొక రౌండ్ వేయాలి. ఈ లోపు వీటిని కొంచెం సేపు వాటర్ సర్ఫ్ నీళ్ళలో నానబెట్టేసేసి వాషింగ్ మిషన్లో వేసేస్తాను అనమాట.
మేమైతే సూదకము అంటాము, కొంతమంది అంటూ అని కూడా అంటారు. ఇంకా అంటూ సూదకము ఇలా వచ్చినప్పుడైతే పనులు అయితే ఇలా ఉంటాయి అనమాట. ఇంకా నేనైతే కొత్తగా ఆన్లైన్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా ఆ టాప్స్ అన్ని కూడా ఇప్పుడు మీకు చూపిద్దామన్నా కూడా వీడియో మొత్తం కూడా లెంత్ లెంత్ వీడియో అయిపోయింది కదా, అందుకని చెప్పి వీడియో అంటే టాప్స్ మొత్తం కూడా విడిగా ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేను అందరూ శారీస్ బిజినెస్ చేస్తున్నారని చెప్పి నేనైతే కొత్తగా టాప్స్ అయితే తెప్పించాను. కానీ శారీ బిజినెస్ చాలా బాగుంటది అనిపించింది. ఎందుకంటే ఎందుకంటే మామూలుగా శారీ అనుకోండి ఒకటే సైజు లేకపోతే కాకపోతే దాంట్లో కలర్స్ తీసుకొచ్చుకుంటే సరిపోద్ది. ఇట్లా టాప్స్ అనుకోండి ఎక్సెల్ కావాలి, S, M, L, X L, double X L సైజులు అడుగుతూ ఉంటారు కదా. ఇంకా అందుకని చెప్పి ఈసారి శారీసే తెప్పించుకుందామని చెప్పి అయితే అనుకుంటున్నాను. ఈసారి అయితే మాక్సిమం శారీసే తెప్పిస్తాను. ఇంకా యూట్యూబ్ వీడియోస్ చేయడం అంటే చాలా కష్టం అండి బాబోయ్, నాకైతే ఇప్పుడు తెలుస్తుంది. ఇంతకు ముందు చాలా మంది వీడియోస్ చేస్తుంటే ఆ ఏమోలే అంటే చూస్తూ ఉండేదాన్ని, అంతేగాని ఎప్పుడు చేసేదాన్ని కాదనమాట. ఇంతకు ముందు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు. ఇప్పుడు యూట్యూబ్ నేను స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లో ఎంత కష్టము ఉంటుంది, అదంతా చా అదంతా ఎడిటింగ్ ఇవన్నీ చాత అయితే కొంచెం ఈజీగానే ఉంటుంది. అట్లా అని కూడా కాదులేండి, యూట్యూబ్లో మొత్తం వీడియోస్ తీసి అవన్నీ అప్లోడ్ చేయాలంటే చాలా కష్టము, అవన్నీ ఎడిట్ చేసుకోవాలి, చాలా తతంగం అయితే ఉంటుంది. నాకు తెలుస్తుంది ఇప్పుడు నా బాధ, యూట్యూబ్ కష్టాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఫైనల్గా అయితే ఇంకా వీడియో అయితే ఏం చేసేస్తున్నానండి. ఇంకా పని మొత్తం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి, ఇల్లు కూడా తుడవాలి, ఇవంతా చేస్తూ పనంతా చే పనంతా చేస్తూ వీడియో అయితే కంటిన్యూ చేయలేము. అందుకని చెప్పి ఇంకా చిన్న పాప కూడా ఉంది కదా, తనకి కూడా స్నానం అది చేయించేసేసేయాలి. అందుకేనండి ఒక వీడియో అయితే ఏం చేసేస్తున్నాను. పనులు అయితే చాలా ఇలాగ ఏమన్నా సూదకం ఇలాగ ఏమన్నా వస్తే అంతేనండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my channel. Bye bye.